అందరికీ నమస్కారం. నేను పుంగనూరు నియోజకవర్గానికి చెందిన ముల్లంగి వెంకటరమణ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి. గత 10 రోజులుగా ఈ రాష్ట్రంలో అలజడి జరిగిపోయింది. అక్రమ అరెస్టులు. మా వాళ్ళు చాలా నిజ సౌమ్యుడు, నిజాయితీపరుడు అని నిజాయితీ పరులు ఎవరు? శివరెడ్డి మా సోదరుడు నిజాయితీపరుడు, ధనంజయ రెడ్డి నిజాయితీపరుడు, రామాంజనేయ నిజాయితీపరుడు, అతను పేర్ని నాని నిజాయితీపరుడు, ఏమా రోజా నిజాయితీ పరురాలు, సాయిరెడ్డి నిజాయితీ పరురాలు. అబ్బా, ఇంతమంది నిజాయితీ పరులుంటే ఒకరు కూడా గెలలేదు కదా బా జగన. ఏమా జగనన్న, ఏంది గెలిచిరనే మంచోళ్ళు నిజాయితీ పరులు ఎందుకు గెలలేదు అని? అధికారం నీ చేతిలో ఉంది, ఎందుకు గెలలేదు బయట అందరూ? ఏమి నువ్వు చేసిండే డమ్మి పనులకో వీళ్ళందరినీ అధికారులు బలి చేస్తావు. నీతోటి నిన్ను కాపాడాలనుకునే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఎత్తి జైలు ఎత్తి నువ్వేం చేస్తావు? భయంగా ఉంది నాకు. మా ఎంపీ గారు నాకేమీ లేదు భయం. జగను, నువ్వు ఇతను పరిటాల రవిని చంపేస్తే చంపినోడిని, వెనకటి సాక్షులను, వాళ్ళ బంధువులను మొత్తం 8 మందిని చంపేస్తే ఈ ఏమన్నా జైలుకి పోయి నీ మీద పేర్లు చెప్పేస్తే ఈ జైలుకి పోయిన వాళ్ళందరినీ లేపేస్తావు అని ఒక పక్క భయంగా ఉంది జగను ప్రజలకు. ఒకసారి ప్రెస్ మీట్ పెట్టు. ఏనో ఈ ప్రెస్లు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బయట వచ్చినా లోపలున్నా వాళ్ళ ప్రాణహాని నేను కలిగించను. ఎందుకంటే ఇంతమంది, ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండేటప్పుడు ఆయన చూడబోయేదానికి కఠినమైన నిర్ణయాలు, ప్రిన్సిపల్ సిద్ధాంతాలు ఇవన్నీ చెప్పినాం. జైలుకు వారానికి 2 రోజులు పోవాలా, 5 నిమిషాలు ఉండాలా, సీటీల దగ్గర కనీసం దోమ తెర లేదు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి మన చంద్రబాబు నాయుడు గారు బెడ్, టీవీ, హాట్ వాటర్, ఇంకొచ్చింది దోమతెర, ఇద్దరు మనుషులు, ఏంది భయ్ ఏముంది, బ్రహ్మాండమైన భోజన సదుపాయాలు. ఇప్పుడు ఆయన గెస్ట్ హౌస్లో ఉన్నట్టే ఉన్నది. అసలు నాకు తెలిసి అసలు ఎందుకు పోయినారు జైలుకి నాకు అర్థమే కాలేదే. అది ఇంటికానే ఉండిండొచ్చు మిథున్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, వీళ్ళంతా ఎందుకు పంపించినావు జగన్? అసలు నువ్వే వీళ్ళని పంపించేసి వీళ్ళ డబ్బులంతా నువ్వు కొట్టేసి వీళ్ళ దగ్గర మా దగ్గర లేదంటా ఉన్నారు, మేము కాదంటా ఉన్నారు, డబ్బు ఇచ్చింది గ్యారంటీ అంటా ఉన్నారు. ఈ డబ్బు భారతిరెడ్డి దగ్గర ఉందా, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందా, ఎవరి దగ్గర ఉంది? బో జగన్మోహన్ రెడ్డి మీ కూతురు దగ్గర ఏమైనా పెట్టావా?
ఎక్కడుంది ఆ డబ్బు? ముందు ఆ డబ్బు తేల్చేయండి. లేదా వీళ్ళన్నా తేల్చాలి కదా, ఆ డబ్బు ఏడున్నదో. ఆ డబ్బు తేల్చరు. ఇక్కడ ప్రభుత్వం నీ వెనకంటి ఉండేవాళ్ళు వాడు రాజకేశరెడ్డి ఏమో ఇన్ని కోట్లు అంటా ఉన్నాడు, పలానా టేక్అవుట్లు అది ఇచ్చినారు. నిన్న వచ్చిందే మన ఏంది బాదే సాంచిన ఏంది బాదే భారతీ సిమెంట్ మీ మిస్సెస్ మీ శ్రీమతి గారు మెయింటైన్ చేస్తారే, అక్కడ పోయి సోదాలు చేసినారు. ఏమి మా ఇంట్లోకి వచ్చినారా? ఏం బా లేదు. ఒకటి చెప్తా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఏమైనా కానీ వాళ్ళ పేరుతో అక్రమాస్తులు కానీ ఏమైనా నిందలు కానీ ఎక్కడ కానీ ఏ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయా జగను? ఏందబ్బా మన చరిత్ర నేర చరిత్ర, మన పుట్టినది నేర చరిత్రలో. మీ తాతగారు 1 not అవుట్లో 101, మీ తండ్రి గారు 201, నువ్వు 401, అబ్బా 402 407. హత్యల్లో ప్రముఖులు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో హత్యల్లో ప్రముఖ పాత్ర మొదటి స్థానంలో ఉన్నావు కదా జగన్. వీళ్ళు ఎవరన్నా కానీ ఈ హత్య కేసుల్లో కానీ డెమ్మీ కేసుల్లో కానీ ఉన్నారా? నువ్వు పెట్టినటువంటి తప్పుడు కేసు ఒకటన్నా వాస్తవమా జగన్? చెప్పు చెప్పోయా. మీ చెల్లెలు చాలా సంతోషపడతా ఉన్నారు, ఎందుకు తెలిసినా? మా అన్న డబ్బు మమ్మల్ని వారగా పెట్టేసి మమ్మల్ని జైలుకి పనిలేదు అని. వారిని భలే పని చేసినావే నువ్వు. మీ చెల్లిని పనియకుండా ఆమెకు ఏమే వాటా వేయకుండా చేయడం, లేకపోతే ఆమె జైలుకి పోవు, వాడు మీ మేనమామ పోవు. ఉండు బా జగన్, కొంచెం నీళ్ళు తాగ ఉండి ఆ స్వామి. ఇంతటి అరాచక పరిపాలన సాగించేసి నువ్వు అందరూ సౌమ్యులు. ఓరేటమ్మా ఏందబ్బా ఇది సౌమ్యులు అంటే? సౌమ్యుడు అంటే ఏమైనా అంటే 1000, 1500, 2000 కోట్లు, 5,000 కోట్లు చేస్తే సౌమ్యుడు. ఒక 10-20 మందిని చంపితే మంచివాడు, మంచి బాలుడు, మంచి మిత్రుడు. అబ్బా ఏమి సర్టిఫికేట్ ఇస్తావు నువ్వు? అంటే వేల కోట్లు సంపాదించినోడు సౌమ్యుడు, వందల మందిని చంపినోడు చాలా నిజాయితీపరుడు. మరి ఓ సుధాకర్ ఒక ఎస్సీ క్యాండిడేట్, ఒక డాక్టర్ కరోనాలో మాస్కులు అడిగితే చంపించేస్తుంది, పిచ్చి పట్టి చేసేస్తుంది. ఏంది ఇవన్నీ మేము చెప్పాలంటే చెప్పి చెప్పి అలసిపోయినాం జగను. ఆ తమరు నేను కూడా నీ మంచి కోరుతా ఉన్నాను, నువ్వు ఎందుకే ఊరికే ఏడాడ సమీక్షలు చెప్పేది? నేరుగా పదా చెప్తా, మనం రాజమండ్రిలో పోయి అంతా ఒక తాను ఉండండి.
మా ఎంపీ గారికి ఏమన్నా జరిగితే మిథున్ రెడ్డి గారికి నువ్వే కారణం చెప్తా ఉన్నా. ఇంత డబ్బు నువ్వు తినేసే వాళ్ళు మేము లేదంటా ఉన్నారు. ఈడ వెనకంటే ఉండాలో ఇంత డబ్బు చేసినాము అంటా ఉన్నారు. ఈ డబ్బు ఎవరు చేరినట్టు నువ్వే లేదంటా ఉన్నావు, వాళ్ళు ఇచ్చినామంటా ఉన్నారు. ఈ డబ్బు అంతా నీ దగ్గర చేరింది అంటున్నావు. ఇప్పుడు వాళ్ళు అమాయకులను నువ్వు జైల్లో పెట్టి చేసి ప్రశాంతంగా ఉండవే. నన్ను కూడా ఏమని చెప్పు, ఏయ్ నేను కూడా జైలుకి వస్తానని చెప్పు. నీ వెనకంటి ఉండేళ్ళందరూ నువ్వు ముందు పంపించేసి నువ్వు డబ్బు అంతా ఎత్తిపెట్టేసి కొంత కొంత పెట్టుకొని ఏంది జగను, ఇది న్యాయమేనా నీకు? జై హింద్.